రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ దేవరకద్ర విలేజ్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 7 ఆవులు 3 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. 7 ఆవులు వచ్చేసి పాలిచ్చేయంటండి. ప్రజెంట్ అయితే యాక్చువల్ milk కెపాసిటీ అయితే పూటకు వచ్చేసి 8 లీటర్లు అని చెప్పారు. ఇప్పుడైతే మెయింటెనెన్స్ లేని కారణంగా అయితే 3 లీటర్లు ఇస్తున్నాయి పూటకని కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళైతే పాల బిల్లులు అయితే రాకపోవడం వల్ల ఈ ఆవులను అయితే అమ్ముతున్నారని కూడా రైతు అయితే మనకి చెప్పడం జరిగింది. ఇందులో కనబడుతున్న 7 ఆవులు కూడా ఒకటో ఈత, రెండో ఈత, మూడో ఈత ఆవులు అండి. 3 ఆవులు అయితే 3 మంత్స్ ప్రెగ్నెంట్తో కూడా ఉన్నాయంట. దీంట్లో మీరైతే అక్కడ చెకప్ చేసుకోవచ్చు. వీళ్ళైతే అమ్మడానికి కారణం అయితే పాల బిల్లులు అయితే టైంకి అయితే రావట్లేదంట. పాల రేటు కూడా చాలా తగ్గింది కదా, అందుకోసమనే వీళ్ళైతే సేల్ చేస్తున్నారంట. ఇవైతే haryana నుంచి అయితే కొనుగోలు చేసి తీసుకొచ్చారని చెప్పారు రైతు వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉందండి, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక ఆవుకు వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. రేటు విషయం అయితే ఒక ఆవుకు వచ్చేసి 45,000 అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు మాట్లాడుకోండి. రైతు దగ్గర అయితే 7 ఆవులు 3 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మహబూబ్ నగర్ డిస్టిక్ తెలంగాణ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. పాల బిల్లులు అయితే సకాలంలో రాకపోవడం వల్ల వీళ్ళైతే సేల్ చేస్తున్నామని కూడా, మెయింటెనెన్స్ కూడా సరిపోవడం లేదు, దానా ఖర్చులు బాగా పెరిగిపోయాయి అనే ఉద్దేశంతోనే వీళ్ళైతే ఆవులన్నీ అయితే సేల్ చేస్తున్నారండి. ఒక ఆవు వచ్చేసి 45,000 45,000 అయితే చెప్తున్నారు. మీరైతే టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.